జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉద్యోగాల పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ తెలిపారు. భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం, జిల్లా పోలీసు కార్యాలయంలో సెక్యూరిటీ గార్డ్స్ మరియు స్వీపర్ పోస్టులకు కాంట్రాక్ట్ తనకి వస్తుందని నమ్మబలికి కరీంనగర్ టౌన్కి చెందిన ముగ్గురు వ్యక్తులు మోసానికి తెగబడ్డారని ఎస్పీ కిరణ్ ఖరే తెలిపారు.
ఫోటో తీసుకుని అందరికి ఒకటే చేద్దాం.
భూపాలపల్లిలో మాకు జాబ్ ఫ్రాడ్స్ గురించి చాలా కంప్లైంట్స్ ఇప్పుడు వస్తుంది. సో దాంట్లో ఈ మేజర్గా ఒక డిపిఓలో, తర్వాత కలెక్టరేట్లో ఒక స్వీపర్, తర్వాత సెక్యూరిటీ గార్డ్ కోసం ఒక జాబ్ ఫ్రాడ్ జరిగింది. దాంట్లో పోలీస్ సైడ్ నుంచి ఒక మేజర్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో మాకు చాలా మంచిగా సక్సెస్ ఇప్పుడు వచ్చింది. సో ఈ విషయంలో భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో crime number three sixty one by twenty twenty four under section four twenty, three eighty six read with thirty four I P C. తర్వాత second crime three sixty two by twenty twenty four under section four twenty I P C. ఈ దాంట్లో ఈ మొత్తం ఆ, చెప్పడానికి ఉంటే టోటల్ నాలుగు పర్సన్స్ కలిసి అరౌండ్ ఫోర్టీ విక్టిమ్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో డబ్బులు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఏదైనా అవుట్సోర్సింగ్లో మాకు మీకు ఆ, పని ఇస్తారు, ఈ కలెక్టరేట్లో, తర్వాత డిపిఓలో పని ఇస్తారు, ఆ గురించి ఇది చేయడం జరిగింది. సో దాంట్లో ప్రతి పర్సన్ నుంచి around one lakhs, one point five lakhs, two lakhs వరకు అమౌంట్ కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో ఇది ఏదైనా జాబ్ ఇచ్చిన తర్వాత ఒక కూడా శాలరీ కూడా ప్రాపర్గా ఇవ్వలేదు. హార్డ్లీ ఏదైనా ఫైవ్ సిక్స్ మంత్లో టెన్ థౌసండ్, ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రం ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఇది ఫ్రాడ్లో మేము నాలుగు పర్సన్స్కి అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మేజర్ పర్సన్ అంటే గుర్రం శ్రీనివాస్. అతను పాత హిస్టరీ కూడా ఉంటుంది. ఆల్రెడీ మాకు ఆ, రెండు కేసెస్ కూడా లాస్ట్ ఇయర్లో అతను అగేన్స్ట్ చేయడం జరిగింది. ఆ గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత మిగిలిన మిగతా త్రీ మెంబర్స్ ముఖిది అశోక్, సుభాష్ అండ్ శ్రీకాంత్. ఆ, శ్రీకాంత్ ఇప్పుడు అబ్స్కాండింగ్ ఉన్నారు. అతను కూడా ఖచ్చితంగా మేము ఇమీడియట్గా అరెస్ట్ చేస్తాం. సో ఈ ఓవరాల్ కేసులో టోటల్ మేము త్రీ మెంబర్స్కి ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాము. దాంట్లో టోటల్ విక్టిమ్స్ నుంచి ఏదైనా ఫ్రాడ్ చేయడం జరిగింది. దాంట్లో టోటల్ ఫోర్టీ విక్టిమ్స్ ఇన్వాల్వ్ ఉన్నారు. దాంట్లో total fifty five lakhs total amount exploit చేయడం జరిగింది. ఇప్పటివరకు మా పోలీస్లో ఇన్వెస్టిగేషన్లో మేము ఒక హోండా డబ్ల్యూఆర్పి కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో ఆ, భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి, సబ్ డివిజన్ నుంచి ఒక మంచి టీం పనిచేయడం జరిగింది. దాంట్లో స్పెసిఫికలీ డిఎస్పి భూపాలపల్లి సంపత్రావు, తర్వాత S H O Bhupalpally Naresh, S I Prasad, S I Sudhakar, C C S S I Ramesh, తర్వాత కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్లో సదానంద్, వెంకారెడ్డి, రాంబాబు, శ్రీనివాస్ అందరూ మంచిగా పనిచేసి అది చేయడం జరిగింది. సో స్పెసిఫిక్లీ మీ అందరికీ మేము ఆహ్వానం చేస్తున్నాము. ఇంకా కూడా ఏదైనా ఖచ్చితంగా ఈ పర్సన్ అగేన్స్ట్ ఏదైనా కంప్లైంట్స్ ఉంటే జాబ్ ఫ్రాడ్ గురించి మీ పోలీస్ స్టేషన్లో రండి, మాకు కంప్లైంట్స్ ఇవ్వండి. తర్వాత ఇప్పుడు మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో హిస్టరీ చూస్తే ఇక్కడ చాలామంది ఈ జాబ్ ఫ్రాడ్స్ అంటే ఇది ఒక చైన్ ఉంటుంది, కంటిన్యూస్గా ఇది ఫ్రాడ్స్ నడుస్తుంది. కలెక్టరేట్లో, తర్వాత ఏరియా హాస్పిటల్లో, మెడికల్ కాలేజ్లో, డిపిఓలో.